N T R, N T R, N T R. N T R అంటేనే ఒక థ్రిల్, ఎన్టీఆర్ అంటేనే ఒక ఉత్సాహం, ఎన్టీఆర్ అంటేనే ఒక భవిష్యత్తు నిర్మించినటువంటి మహనీయుడు. ఒక మాటలో చెప్పాలంటే అర్ధ రూపాయి లేకుండా నేను ఎమ్మెల్యే అయ్యి ఆరు సార్లు గెలవగలిగిన అదృష్టం ఇచ్చిన మహనీయుడు. ఆ మహనీయుని గురించి ఏం చెప్పగలుగుతాం మనం? ఒక మాటలో చెప్పాలంటే ఆయన జీవితం అంతా కూడా, నాకు సినీ ఫీల్డ్ గురించి పెద్దగా తెలియదు, కానీ నేను పెద్ద సినిమాలు కూడా చూడను. ఆయన అసలు అడుగడుగున కులరహితమైనటువంటి సమాజం కావాలి, పేదరికం లేనటువంటి సమాజం కావాలి, ప్రతి కులంలో నుంచి కూడా రాజకీయ చైతన్యం కలిగిన నాయకులను కూడా తయారు చేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు. ఒక మాటలో చెప్పాలంటే నేనేంటండి, నేను కాలేజ్ చదువుతా ఉన్నా. నేను కాలేజ్ చదువుతూ ఎంఏ ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్లో ఉండగా పార్టీ పెట్టారు ఎయిటీ టూలో. నేను వెళ్ళి, సార్ నేను ఇట్లా షెడ్యూల్ కాస్ట్, అందులో మాదిగ కమ్యూనిటీ, నేది మాది ఇక్కడ మా ఆలేరులో రిజర్వేషన్ ఉన్నది, మీరు అవకాశం ఇస్తే నేను పోటీ చేస్తాను సార్ అని చెప్పా. కిందికి మీదికి చూశాను నన్ను. అప్పటికి నేను చదువుతూ ఉన్నా, నాకు మ్యారేజ్ కాలేదు, కుర్రోణ్ణి. చేస్తావా అన్నాడు. చేస్తా సార్ అన్నా. మీరు రేపు రండి అన్నాడు. రేపు వెళ్ళా. అంత అసలు ఇసుక పోస్తే రాలేనంత జనం రోజు. ఎక్కడ మన స్టూడియో అంటే ఇక్కడ మన ముషిరాబాద్, అంత జనాలు ఉన్నారు. ఈ అప్లికేషన్ పెట్టుకోనో లేకపోతే కావాలని కోరుకున్న క్యాండిడేట్లు అందరితో మాట్లాడిస్తున్నాడు, ఒకరొకరిని పిలిచి ఐదు ఐదు నిమిషాలు. నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మహనీయుడు కూర్చొని ఉన్నాడు, జనం ఉన్నది. అసలు నా టర్న్ నరసింహులు గారు రండి మాట్లాడండి అన్నాడు. వణుకు పుట్టింది నాకు, ఉన్నమాట చెప్తున్నాను నేను. ఏం మాట్లాడాలి? పూటకు గతి లేని వాళ్ళు తాటాకుల గుడిసెల్లో సూర్యచంద్ర బింబాలు తాండవమాడుచునుండ గట్టిగాను గాలి వస్తే ఒక్కాకు నిలువదాయే, వానజల్లు పడితే నే గుడిసే ఒక మురికి గుంట. సప్పట్లు గట్టి కొట్టాలి, గిట్ట కొడితే.
ఓకే, గుడిసే ఒక మురికి గుంట అన్న అని ఇట్లా చూసిన్నాను. ఇట్లా చూసి ఆ బుక్లో ఆయన ఎవరు ఏదన్నా మంచి పాయింట్ చెప్తే రాసుకుంటున్నాడు. ఈ గుడిసే ఒక మురికి గుంట అనేదాన్ని ఆయన రాసుకున్నాడు. రాసుకుంటే ఏం రాసుకున్నాడు అనేది నేను అనుకున్నా. అనుకొని నేను ఐదు నిమిషాలు పోయింది, పది నిమిషాలు మాట్లాడినా నన్ను ఏమంటలేడు. ఈ వ్యవస్థ గురించి ఎట్లా ఉంది ఈ వ్యవస్థ, ఈ కులాల మధ్యలో ఈ కులాలు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఈ పేదరికం ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఈ పరిస్థితిని అధిగమించాలంటే మీలాంటి వాళ్ళ నాయకులు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి సార్ అని చెప్పేసి నేను ముగిచ్చా. ముగించిన తర్వాత దగ్గర తీసుకొని శబాష్ అట్లా కొట్టాడు. ఆ శబాషే నా టికెట్ వచ్చింది. నేను పెద్ద పైరవి చేసింది లేదు, నేనేం అడిగింది లేదు. కాన్సెప్ట్ ఉన్నవాడిని, రాజకీయమైన ఆలోచన ఉన్నవాడిని, ఆడు ఏ కులమైన క్వాలిఫికేషన్ ఉన్నవాడిని, మంచిగా చదువుకున్నవాడిని ఎన్నిక చేసినటువంటి ఏకైక నాయకుడు. ధనాన్ని చూడలే, ధనాన్ని చూడలే, క్యాండిడేట్ మంచోడు కావాలి, ప్రజల కోసం అంకిత భావంతో పనిచేయగలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాయకులను తయారు చేసినటువంటి ఘనత ఆ నాయకులే ఇవాళ అన్ని పార్టీలలో ఉన్నారు. నేను కూడా ఉన్నా. నేను నేను కాక మొన్న అందెశ్రీ అనే ఒక కవిది సంతాప సభ జరిగితే బహుశా మీరు చూడండి, నేను ఫస్ట్ ఎన్టీ రామారావు పేరే తీసుకున్నాను. నేను ఎంపీ గారు, పురంధేశ్వరి గారు, మా మా అమ్మ వయసుతో సమానం లేదు కానీ ఎన్నోసార్లు ఆమెతో చేదాగిన వాడిని, వాళ్ళ ఇంట్లో ఉన్నవాడిని. ముఖ్యంగా నేను అనేది ఏంటంటే, నేను ఒకరోజు ఇంటికి పోయినా, రోజు పోవుడే అనుకో, ఒకరోజు పని కట్టుకొని పోయినా. పోతే ఏం ఏం జరుగుతుంది అన్నాడు. అంటే సార్ ఈ పందుల గుడిసెలు ఉన్నట్టున్నాయి హాస్టళ్ళు, ఒకసారి ఆలోచించండి సార్ అన్న. ఏ చెప్పు ఏం చేద్దాం అన్నాడు. సరే గురుకుల పాఠశాలలు అనేది ఏర్పాటు చేస్తే టీచర్లు అక్కడనే ఉంటారు, హాస్టల్ భవనాలు బాగుంటాయి, స్నానాలు చేయాలంటే ఒక చిన్న ఇంట్లో ఉండి స్నానాలు చేయాలంటే కూడా గంటలు గంటలు పడుతుంది అందరు చేయాలంటే. దయచేసి గురుకుల పాఠశాలలు పెడితే బాగుంటుందని మీ దృష్టికి తెద్దామని వచ్చినాడు. ఏం చంద్రప్రసాద్ పిలువు రాఘవేంద్రరావు గారిని అన్నాడు.
పిలిచిన తర్వాత తమ్ముడు ఏం చెప్తుండో దాన్ని మీరు ఆలోచన చేయమని రాజేంద్ర ప్రసాద్ పిఎస్ ఉండే ఆయన, పెద్ద ఆయన. పాప ఎంత గంట సేపట్లో ఆర్డర్ బయటకు వచ్చింది సార్. నలభై రెండు హాస్టళ్ళు అప్పుడు ఆ కాలంలో జిల్లాకు రెండు చొప్పున పెడితే, జిల్లాకు రెండు చొప్పున పెడితే నేను పుట్టిన నేను పుట్టిన మండలంలో పెట్టాలి సార్, నాకు ఇవ్వాలి అని చెప్పిన. అప్పుడు జానారెడ్డి గారు కూడా మంత్రి, ఆయన జిల్లాకు తీసుకుపోవాలని ఆయన అంటే ఆయన నియోజకవర్గానికి. లేదు లేదు తమ్ముడు కోరాడు, ఈ కాన్సెప్ట్ ఆయనదే కాబట్టి ఆయనకే ఇచ్చేయండి అన్నారు. అసలు ఏదన్నా ఇప్పుడు గుడిసెలన్నీ పోయి ఇలా పక్కా సిమెంట్ ఇల్లు అనేది ఊళ్ళల్లో చూసిరా? సప్పుడు చేయరేమా? మీరు పుట్టుకతోనే సిమెంట్ ఉంటే మీకు తెలియదు. అది సిమెంట్ ఇల్లు అనేది మొదలుపెట్టి కట్టించినటువంటి ఘనత ఒక ఎన్టీ రామారావు గారిది. గుడిసెలు తీసేసి గుణపింకలు తీసేసి పక్కా గృహ నిర్మాణం ఏర్పాటు చేసినటువంటి ఇవాళ దాన్ని తీసేయగల మొగోడున్నాడు ఎవడన్నా? సప్పుడు చేయడమా? ఆ స్కీమును తీసేయగలిగేటోడు ఎవడన్నా ఉన్నాడా? ఏ గవర్నమెంట్ అయినా రాని రెండు రూపాయల కిలో బియ్యం ఉండాల్సిందే. ఎవడు కూడా తీసేయలేని స్కీములు పెట్టిన మునగాడు కూడా మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అది చూడాలి మనం, మిగతా అన్ని ముఖ్యం కాదు, పేదవాడికి అవసరమైంది చేశాడు ఆయన. అన్నా పెన్షన్ కూడా, పెన్షన్ కాన్సెప్టే ఆయనది. వీళ్ళు మేము నాలుగు వేలు ఇస్తాము, ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తామని చెప్పినా ఎవరిది ఇది? ఎన్టీ రామారావు గారిది. ఆ స్కీమ్ను ముట్టుకునే ధైర్యం ఎవరికైనా ఉందా? తీసేసే ధైర్యం ఎవడికి లేదు. పెన్షన్లు కూడా.